Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి మా పాపకి మేము సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే ప్లాన్ చేసాం. ఎవ్రీ ఇయర్ ఏదో ఒక గిఫ్ట్ అయితే ఇస్తాము. ఈ సంవత్సరం ఏం గిఫ్ట్ ఇస్తున్నాను అన్నది చూపిస్తాను, చూసేయండి. మా పాప ఎలా రియాక్ట్ అవుతుంది అన్నది చూపిస్తాను. యాక్చువల్గా అయితే బర్త్డే రోజే ప్లాన్ చేస్తాం, కానీ అప్పటికి రాలేదన్నమాట. సో ఇప్పుడు తీసుకొస్తాడు ఉండండి మా బాబు. సో ఇదిగోండి, ఫ్రేమ్ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది ఏంటి అన్నది. బేబీ ఏంటి గెస్ట్ చేయి,
తెలీదు.
తిప్పు నాన్న, తిప్పు,
పట్టుకో.
పట్టుకోలేదు చూడు. సో ఇదిగోండి ఫోటో ఫ్రేమ్స్ అయితే చేయించాం అనమాట. ఇంకో ఫోటో తీ, ఒకటి పక్కన పెట్టి ఒకటి చెల్లికి మీద ప ఓకే గో బ్యాక్. సో ఇదిగోండి ఇదొకటి, ఇది అన్నీ పాప ఉండేటట్టు, అలానే ఇది ఫుల్ ఫ్యామిలీ ఉండేటట్టు చేయించాం. సడన్గా ఇప్పుడు ఎందుకు ఈ ఫోటో ఫ్రేమ్స్ ఇవ్వాలనుకున్నాం అన్న దానికి కూడా రీజన్ ఉంది, చూపిస్తాను. ఇదిగోండి మా బాబు చిన్నప్పుడైతే ఇలా ఫోటో షూట్ చేసి వాడికైతే ఇలా ఫ్రేమ్ కట్టించాం అనమాట. ఒకటి కాదు రెండు కాదు, ఇలాంటి పిక్స్ ఒక ఐదు ఫ్రేమ్స్ అయితే చేయించి పెట్టుకున్నాము. ఇప్పుడైతే నేను ఈ రెంట్ హౌస్ కాబట్టి ఇక్కడికి రెండే తీసుకొచ్చాను. ఇంకా అక్కడ ఓన్ హౌస్లో మూడు ఉండిపోయాయి, తేలేదు. ఇంకా ఫస్ట్ అబ్బాయి కాబట్టి అప్పుడు ఫస్ట్ పిల్లలు అంటే ఫస్ట్ అంతా ఒక డిఫరెంట్ ఫీలింగ్ ఉంటుంది కదా. సో అప్పుడైతే మా బాబుకి సిక్స్త్ మంత్లోనో సెవెంత్ మంత్లోనో ఈ ఫొటోస్ తీసాము. అప్పుడు వాడికి కూర్చోవడం రాదు, నిల్చోవడం రాదనమాట. అయినా కూడా అలా తీయించాము. ఇంక ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు అడుగుతున్నారు, మీ బాబు ఫోటోలు ఉన్నాయి, పాప ఫోటోలు ఎందుకు లేవు, పాప ఫోటోలు ఎందుకు లేవు అని. ఇంకా సరే వచ్చే వాళ్ళందరూ అడుగుతున్నారు. మళ్ళీ మా పాపలో కూడాను అలాంటి ఆలోచన రాకూడదు, అన్నయ్యకు ఉన్నాయి నాకు లేవు అన్న థాట్ రాకూడదు అని చెప్పి ఇప్పుడైతే ఈ ఫ్రేమ్స్ చేయించాను. యాక్చువల్గా అప్పటికప్పుడు ప్లాన్ చేసుకున్నాం కాబట్టి మొబైల్లో ఫొటోస్ అన్నీ ఇచ్చేసి ఇలా ఫ్రేమ్ కట్టించాము. ఇంకా ఎప్పుడైనా డైరెక్ట్గా స్టూడియోకి తీసుకెళ్ళి ఫోటో షూట్ అయితే చేయాలి. ఎలా ఉన్నాయి బేబీ?
బాగున్నాయి,
బాగున్నాయా?
బాగున్నాయి, నచ్చి
నచ్చాయా నీకు? హ్యాపీయా? బాగా చెప్పు, గట్టి చెప్పు.
హ్యాపీ.
హ్యాపీయేనా?
ఇది నేను యూకేజీ పిల్లనప్పుడు.
అన్ని ఫొటోస్.
ఇదేమో ఫస్ట్ క్లాస్, ఇదేమో సెకండ్ క్లాస్.
సో చూసారా ఫ్రెండ్స్, ఇదండి నేను మీతో షేర్ చేయాలనుకున్నది. ఎలా అనిపించింది అంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేసుకోండి.
ఏ మీకేమనిపించింది అన్నది కంపల్సరీగా కామెంట్ అయితే చేయండి. Thank you for watching.
Bye.
So చూసారా కదా ఫ్రెండ్స్, ఇదండి మా పాపకు మేము ఇచ్చే సర్ప్రైజ్. మా పాప ఎలా ఫీల్ అయిందో ఏంటో. ఎలా ఫీల్ అయ్యావు బేబీ?
నైస్, నచ్చింది.
నైసా? నచ్చిందా నీకు? నచ్చాయా ఫొటోస్ అన్నీ కూడాను? సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి,
ఎలా ఉంది ఏంటి అన్నది కూడాను కామెంట్ చేయండి. గిఫ్ట్ ఎలా ఉంది అన్నది కూడాను కామెంట్ చేయండి. ఓకేనా?
బాయ్.
ఇదిగోండి, ఇంకెందుకు లేటు, వచ్చాయి కాబట్టి గోడకు కూడా ఫిక్స్ చేయించేస్తున్నాను. సో ఆల్రెడీ అయితే ఇలా పెట్టించేసాను ఒక ఫ్రేము, ఇంకొక ఫ్రేమ్ అయితే అటువైపు డోర్ దగ్గర పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఎలా ఉంది ఏంటి అన్నది కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.